ఏడవ వచనంలో అపవిత్రమైన ముసలమ్మ ముచ్చటను విసర్జించి దైవభక్తి విషయంలో నీకు నీవే సాధకము చేసుకొనుము. దైవభక్తి విషయంలో నీకు నీవే సాధకం చేసుకో అని అంట ఉన్నాడు. ఇంకా ముందు కొనసాగిపోతే శరీర సంబంధమైన సాధకం కొంచెం మట్టుకే ప్రయోజనం, కానీ దైవభక్తి ఇప్పటి జీవితంలో రాబో జీవితంలో వాగ్దానంతో కూడిన అది అన్ని విషయంలో ప్రయోజనకరమైనది. దైవభక్తి అంట ఇప్పటి జీవితంలో మనకు ప్రయోజనకరం, రానున్న లోకంలో ప్రభు సన్నిధిలో పరలోకంలో కూడా అదెంతో మనకు మేలు ప్రయోజనం కలిగించేదిగా ఉన్నదని ఇక్కడ తిమోతికి అపోస్తలుడైన పౌలు తెలియజేస్తా ఉన్నాడు. కనుక తిమోతిని అంటా ఉన్నాడు, నీవు దైవభక్తిని కొంచెం నువ్వు నేర్చుకో. నేర్చుకోవడం మాత్రమే కాకుండా మరి ఈ యొక్క ఎఫెసు సంఘంలోని విశ్వాసులు కూడా నీవు వాటిని దాని గురించి నేర్పించు అని తిమోతికి తెలియజేస్తా ఉన్నాడు. దైవభక్తి దైవభక్తి గురించినటువంటి సంగతి తిమోతికి తెలియజేస్తా ఉన్నాడు. దైవభక్తిని గురించి నీవు నేర్చుకోవాలి, నీవు సంఘస్థులకు నీవు నేర్పించాలి. దాని వలన ఎంతో ప్రయోజనం ఉన్నదని ఈ లోకంలో నేటి ఈ యుగంలో మనం జీవించినటువంటి భూలోకము ఈ కాలంలో మనకు ప్రయోజనం, రానున్న లోకంలో కూడా దానివల్ల మనకు ప్రయోజనం ఉన్నదని తిమోతికి అపోస్తలుడైన పౌలు తెలియజేస్తూ ఉన్నాడు. ఈ యొక్క మధ్యాహ్న వేళలో ఈ తిమోతి పత్రికలో ఈ దైవభక్తిని గురించి ఇంకా వివరంగా రాశాడు. ఒక మాట చూద్దాం. రెండవ అధ్యాయం మొదటి వచనంలో రెండు ఒకటిలో చూస్తే అక్కడ కూడా దైవభక్తి అనే పదాన్ని ఉపయోగిస్తూ అక్కడ ఇంకొక మాట రెండు ఒకటి, మనము సంపూర్ణ భక్తియు, భక్తిలో కూడా సంపూర్ణ భక్తి, మన భక్తి జీవితం అది సంపూర్ణమైనదిగా ఉండాలంట. మన భక్తి సంపూర్ణమైనది ఎప్పుడంటే అసంపూర్తి లేకుండా, లోపం లేకుండా, లోటు లేకుండా మన భక్తికి పరిపూర్ణత సంపూర్ణత ఎప్పుడంటే మనము అందరి కొరకు ప్రార్థన చేసినప్పుడు. చదువుదామండి రెండు ఒకటిలో, మనము సంపూర్ణ భక్తియు మాన్యత కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్య మనుషులందరి కొరకును రాజుల కొరకును అధికారుల కొరకును విజ్ఞాపనలను ప్రార్థనలను యాచనను నాశనను చేయాలని హెచ్చరించు. ఇది మంచిది. ఇది ఈ యొక్క సంపూర్ణమైన భక్తి కదా, ప్రార్థించే భక్తి జీవితం.
ప్రార్థించే విశ్వాసంలో ఒక భాగం కదా ప్రార్థించుట, ప్రార్థన చేయుట. ప్రార్థించే ఈ యొక్క భక్తి జీవితం ఇది సంపూర్ణమైన భక్తి అంటా ఉన్నాడు. ఇది మంచిది, దేవుని దృష్టిలో ఇది మంచిది అంటా ఉన్నాడు. ఈ ఈ యొక్క మధ్యాహ్న వేళ మనం జ్ఞాపకం చేసుకుందాం, మన ప్రార్థనా జీవితం ఎలాగా ఉన్నది. మన ప్రార్థనా జీవితం, ప్రార్థన కదా విశ్వాసికి ఊపిరి లాంటిది అనే విషయాన్ని మనము ఎరుగుదుము. విశ్వాసికి ఊపిరి లాంటిది. ఆ భౌతికంగా మనం శ్వాస కలిగి ముందుకు సాగడానికి ఏ రీతిగా ప్రాణవాయువును మనం పీలుస్తామో అదే రీతిగా ఆత్మీయంగా మనము చలించే వారంగా మనుగడ కలిగి మన సాక్ష్యాన్ని కాపాడుకుంటూ ముందుకు సాగుటకు, ప్రభుతో చక్కని సహవాసంగా ముందుకు సాగడానికి ప్రార్థనా జీవితం ఎంతో అవసరం. ప్రార్థన చేయకపోవడం పాపం అని ఒక భక్తుడు అంటా ఉన్నాడు కదా కదా ప్రార్థన చేయకపోతే నేను పాపం, నేను మీ నిమిత్తం ప్రార్థన చేయకపోతే నేను పాపం చేసిన వాడను అవుదును అని హన్నా కుమారుడు సమూయేలు అంటా ఉన్నాడు కదా. ప్రార్థన చేయకపోవడం పాపం. ఆ పాపం వలన మనకు నరకం రాదు, కానీ నరకం లేదు, పోయింది, ప్రభు నమ్ముకున్న ద్వారా నాకు తప్పిపోయింది. అయితే ఆ పాపం వలన మనకు వచ్చే బహుమానాలు తగ్గిపోతాయి. సరే, ప్రార్థించుట విశ్వాస యొక్క ప్రాథమిక లక్షణంగా మనం జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం. ఒక మాట జ్ఞాపకం చేసుకుందాం ఈ ప్రార్థన గురించి. సొలొమోను రాసినటువంటి పరమగీతాలలో, సొలొమోను రాసినటువంటి పరమగీతాలలో అక్కడ షూలమ్మితి ఒక ధూప ధూమ స్తంభం వలె ఆమె అరణ్యంలో తాను నడుస్తూ ఉండగా ఆ సంగతిని ప్రస్తావించిన సందర్భంలో మనం జ్ఞాపకం చేసుకుంటే ఆ ధూమస్తంభం సంఘమే, ఆ ధూమం ప్రార్థన ధూపం అనే విషయాన్ని మనము జ్ఞాపకము చేసుకుంటాం. ఆ ధూమస్తంభం అది మూడవ అధ్యాయం ఆరో వచనం చదువుదాం. మూడవ అధ్యాయం పరమగీతములు మూడవ అధ్యాయం ఆరవ వచనంలో ధూమస్తంభము వలె అరణ్య మార్గమున వచ్చు. చాలు చాలండి. ధూమస్తంభము వలె అరణ్య మార్గముగా వచ్చు ఇది ఏమి? గోపరసముతోనూ సాంబ్రాణితోనూ వర్తకులము వివిధమైన సుగంధ వర్ణములతోనూ పరిమళించవచ్చున్నది ఏమి అని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ధూమస్తంభం, ధూమం అంటే పోగ కదా, ప్రార్థన ధూమం కదా, ప్రార్థన ధూమం అంటాం.
దావీదు కూడా నేను ప్రార్థన చేయుట సాయంకాలం నైవేద్యముల ధూమలు నీ సన్నిధికి వచ్చును కాకని దావీదు అంటాడు. కనుక సంఘం యొక్క ప్రాముఖ్యమైన విధి ప్రార్థన చేయుట. ఇక్కడ ధూమస్తంభం సంఘానికి సాదృశ్యం ఈ ప్రార్థన కదా. ఇది ప్రభు సన్నిధికి సువాసన భరితంగా ప్రభు సన్నిధికి చేరుతున్నాడు. అంటే మనం చేసే ప్రార్థనలో ప్రభుకు అంగీకారంగా ఉండాలి. మనం చేసే ప్రార్థనలు ప్రభు సన్నిధికి చేరాలి. అంగీకరించబడే ప్రార్థన, ప్రభు ఆలకించే ప్రార్థన మనము చేయాలి. మనకున్నటువంటి ఆటంకాలు మనం తొలగించి ప్రభులో మనం ప్రార్థన చేస్తూ ముందుకు సాగవలసిన వారమై ఉన్నాం. సంఘ ప్రార్థన వ్యక్తిగత మరి ముఖ్యంగా సంఘ ప్రార్థన బలమైనదని మనము ఎరుగుదుము. సంఘం యొక్క ప్రార్థన బలమైనదని మనము ఎరుగుదుము. అపోస్తలుల గ్రంథం పన్నెండవ అధ్యాయం ఐదవ వచనం మనం జ్ఞాపకం చేసుకుంటే, పేతురు చెరసాలలో ఉంచబడిన సంఘం అయితే అతనికి అత్యాసక్తితో ప్రార్థన చేయుచుండు. సరే, సాగిపోదాం ముందుకి. మనం ఏమి నేర్చుకోవాలో ఉదయం నేర్చుకున్న సంగతులు కొన్ని జోడించుకుంటా ఉన్నాం. మనం దైవభక్తి గురించి నేర్చుకోవాలి. ఆ దైవభక్తిలో కొన్ని ప్రాథమికమైనటువంటి అంశాలు చూస్తూ ఉన్నాం. ఒకటి సంతుష్టి, ఒకటి మనం నేర్చుకుంటా ఉన్నాం మరి సంపూర్ణమైన భక్తి. మొదటి తిమోతి రెండు ఒకటిలో సంపూర్ణమైన భక్తి, ప్రార్థన చేయటం కదా. ప్రా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులకును ప్రార్థన చేసే ఈ యొక్క జీవన విధానమే సంపూర్ణమైన భక్తి. రెండవ చూద్దాం చూడండి, భక్తిలో రెండవ భక్తిని గురించి మనకు జ్ఞాపకం, సంతుష్టి సహితమైన భక్తి. తిమోతి పత్రికలోనే ఆరు ఆరు సంతుష్టి సహితమైన భక్తి. వీటి గురించి తిమోతిని నేర్చుకో, సంఘానికి నేర్పించు అని అంటా ఉన్నాడు కదా. ఆరు ఆరులో చూద్దాం, సంతుష్టి సహితమైన భక్తి గొప్ప లాభసాధకమై ఉన్నది. The life of contentment అంటాం కదా, తృప్తి కలిగిన జీవితం, ఉన్నదాంతో తృప్తి కలిగి జీవించటం కదా. కాని దాని కొరకు మనం వెదకటం, దాన్ని దాని కొరకు వెంపర్లాడటం అది మంచిది కాదు అని ఇక్కడ మనం జ్ఞాపకం చే సంతుష్టి సహితమైనటువంటి భక్తి అది గొప్ప లాభ. ప్రభు ఏది ఇచ్చాడో, తన గుప్పులు విప్పి ప్రభు మనకి ఏది ఇచ్చాడో దానిని మనం ఆస్వాదించడం, దాన్ని కాపాడుకోవటం, దాన్ని సద్వినియోగం చేసుకోవటం, దాని ద్వారా ప్రభు నామానికి మహిమకరంగా జీవించటం కదా. అది సంతుష్టి సహితమైనటువంటి భక్తి. బైబిల్ గ్రంథంలో అబ్రహామును చూడండి, ఆయన సంతుష్టి సహితమైన భక్తి గలవాడుగా ఉన్నాడు. తను కొందరు రాజులతో యుద్ధం చేసి వచ్చినప్పుడు ఆ రాజులైన వారు కొందరు ఆయన కొంత మరి దోచుకొచ్చిన వాటిలో ఆయనకు మరి ఆ యొక్క వస్తు సంపదను కానీ ధనాన్ని కానీ ఇవ్వాలని వారు కోరితే, ఇవ్వాలని అనుకుంటే అబ్రహాం అవి తీసుకున్నవాడు కాదు. మీరు నన్ను ధనవంతుడిగా చేయలేరు, నన్ను ధనవంతుడిగా చేసేవాడు నా ప్రభువే అని అబ్రహాము తీసుకున్నవాడు కాడు. దీన్నే మనం ఏమంటాం? సంతుష్టి సహితమైనటువంటి భక్తి. పేరాశ అంట కదా, దురాశ, ధనానికి వచ్చిన పేరాశ, దురాశ విశ్వాసంలో ఉండకూడదని ఈ యొక్క సంతుష్టి సహితమైన భక్తి మనకు నేర్పిస్తా ఉన్నది. తిమోతికి అపొస్తలుడు పౌలు నేర్పిస్తా ఉన్నాడు, ఓ తిమోతి, నీవు సంపూర్ణమైన భక్తి కలిగి ఉండేది ప్రార్థన చేయుట, ప్రార్థన లేమి జీవితం కదా, ప్రభువుకి అయిష్టమైనటువంటి జీవితం. అదే రీతిగా నీవు సంతుష్టి సహితమైన భక్తి నీవు కలిగి ఉండు. నీకేమి ప్రభు ఇచ్చాడో దాంతో తృప్తిపడి ప్రభు మహిమ కొరకే జీవించు. ఆయన మోచిన ఆయన మోపిన కాడి నీవు మోయని తెలియజేస్తున్నాడు. రెండవది. మూడవది జ్ఞాపకం చేసుకుందాం చూడండి, తిమోతి పత్రికలోనే, తిమోతి పత్రిక కాదు కానీ వేరే పత్రికలో చూద్దాం. యథార్థమైన ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగు ఇరవై నాలుగు, ఎఫెసీయులకు రాసిన పత్రికలో నాలుగు ఇరవై నాలుగులో యథార్థమైన భక్తి.
నీతియు యథార్థమైన భక్తియు గలవారు
అది దానికి ముందున్న మాట కూడా చదివితే ఇంకా బాగుంటుంది కదా.
మీ చిత్తవృత్తియందు
నీ చిత్తవృత్తి యందు
నూతనపరచబడిన వారై
నూతన పరచబడిన వారై నీతియు భక్తియు
నీతియు యథార్థమైన భక్తి గలవారై దేవుని పోలికగా
సృష్టించిన నవీన స్వభావమును ధరి.
ధరించి.
నేను చదువుతా ఉన్నా నాలుగు అధ్యాయం ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వరకు నేను చదువుతా ఉన్నా. ఇరవై రెండులో, కావున మునుపటి ప్రవర్తన విషయంలోనైతే మోసకరమైన దురాశల వలన చెడిపోయిన మీ ప్రాచీన స్వభావం వదులుకొని మీ చిత్తవృత్తి యందు నూతన పరచబడిన వారై నీతియు యథార్థమైన భక్తి కలవారై దేవుని పోలికగా సృష్టించబడిన నవీన స్వభావమును ధరించుకొనుము. యథార్థమైన భక్తి ఏంటంటే మున్నపటి పాపపు జీవితాన్ని వదిలివేసి ఇప్పుడు క్రీస్తు యేసును మన నూతన సృష్టిగా చేయబడ్డాం కనుక మరి ప్రభువును పోలి కదా, ప్రభువును పోలి ప్రభు బిడ్డలముగా ముందుకు సాగుట అది యథార్థమైనటువంటి భక్తి. ఈ యొక్క పాత జీవితానికి మరలా చూడకుండా, పాపపు బ్రతులోనికి మరలా వెళ్లకుండా, పాపపు చేష్టలు, పాపపు మాటలు కదా, పాపపు స్నేహం, పాత స్నేహం, పాప పురుషుని సంపూర్ణంగా వదిలివేసి ప్రభులో నూతనంగా ప్రభును హత్తుకుని ముందుకు సాగడం, ఇది యథార్థమైన భక్తి. ఈ మధ్యాహ్నం మనం జ్ఞాపకం చే ప్రభు మనకు నేర్పిస్తూ ఉన్నాడు. ఒకటి, మనం సంపూర్ణ భక్తి కలిగి జీవించాలి అంటే ప్రార్థనా జీవితంలో ముందుకు సాగాలని. రెండవది, మనము సంతుష్టి సహితమైన భక్తి కలిగి జీవించాలని కదా. ప్రభు మనకేమిచ్చాడో కదా దాంతో తృప్తి నుండి ఇతరుల మీద ఆధారపడకుండా కదా సొంతగా కష్టపడి మన జీవనం మనం కొనసాగించడం, ఇది విశ్వాసుల యొక్క లక్షణం. తెస్సలోనిక పత్రికలో ఇదే తాత్పర్యాన్ని మనం చూస్తాం.
తెస్సలోనిక పత్రికలో కొందరట ఆ సంఘంలో వారు పని పాట లేకుండా ఇతరుల మీద ఆధారపడి వారికి భారంగా ఉంటా ఉంటే ఏమో అక్కడ అపోస్తలుడు పౌలు రాస్తా ఉన్నాడు, విశ్వాసులకు అది తగదు, మీరు పని చేయకుండా మీరు భోంచేయకూడదు అని కూడా అక్కడ రాస్తారు. సరే, మూడవది యథార్థమైన భక్తి కదా, మార్చబడిన హృదయం. మన క్రీస్తు యేసును నూతనగా చేయబడ్డ ఇక ప్రభువులో కదా నూతనంగా ముందుకు సాగేలాగానే వెనుకను మార్చి కదా ముందున్న వాటి కొరకే మనం వేగిరా పడాలి. ఇది యథార్థమైనటువంటి భక్తి. ఇంకొక భక్తిని మనం చూద్దాం చూడండి, పవిత్రమైన భక్తి. యాకోబు పత్రిక ఒకటవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో యాకోబు పత్రిక
తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కళంకమైన భక్తి ఏదనగా, దిక్కులేని పిల్లలను, విధవరాండ్రను వారి ఇబ్బందిలో పరామర్శించుటయు, ఇహలోక మాలిన్యము తన తన కంటకుండా తన్నున్న
ఆ, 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 ఉమ్, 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 ఉమ్. తన్ను తాను కాపాడుకుంటే.
కాపాడుకొనుటయని.
ఈ మాటలు మరలా ఇలాగా ఉన్నాయి, మనం చదువుకుందాం. యాకోబు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం. ఇదే భక్తి అంటా ఉన్నాడు, ఇది పవిత్రమైనటువంటి భక్తి, లేకుంటే ఇది నిష్కళంకమైన భక్తి. ఏంటో అందులో ఉన్న అంశ, అందులో ఉన్నటువంటి మాధుర్యం ఏంటో చూద్దాం. తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కళంకమైన భక్తి అనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి వారి ఇబ్బందులు పరామర్శించుటయు, ఇహలోక మాలిన్యం తన కంటుకున్న తన్ను తాను కాపాడుకుంటే ఇది పవిత్రమైనటువంటి భక్తి, లేకుంటే నిష్కళంకమైనటువంటి భక్తి. దిక్కులేని వారిని విధవరాండ్రను పరామర్శించినటువంటి ఒక సహోదరిని మనం అపో కార్య కార్య గ్రంథంలో తొమ్మిదో అధ్యాయంలో చూస్తాం. ఆమె పేరే తబిత కదా. తబిత తబిత ఆమె ఆమె ప్రభు తనకిచ్చిన తన కృపావరం అన్న సూది ద్వారా ఆమె చేయగలిగినటువంటి కుట్టు పని ద్వారా, ఆ చిన్న పని ద్వారా ఆమె విధవరాండ్రను కదా ఆమె దగ్గరికి తీసి దేవుని యొక్క ప్రేమను ఎరిగిన ఆమె వారికి తనకు తెలిసిన విద్య ద్వారా వారికి మేలు చేసి సహాయం చేసి వారిని బలపరిచిన స్త్రీగా మన తబితను మనము జ్ఞాపకం చేసుకుంటాం కదా. విధవరాండ్రను కదా ఆమె ఏ రీతిగా పరామర్శించిందో, వారికి సహాయం చేసిందో కదా, వారిని ధైర్యపరిచి వారికి ప్రభు ప్రేమను పంచిందో మనం జ్ఞాపకం చేసుకుంటాం. చూద్దాం అపోస్తుల కార్యముల గ్రంథం తొమ్మిదవ అధ్యాయం. ఈ భక్తికి ఏమని పేరు పెడతా ఉన్నాడు? ఇది పవిత్రమైనటువంటి భక్తి, లేదంటే నిష్కళంకమైనటువంటి భక్తి. చూద్దాం తొమ్మిదవ అధ్యాయంలో తొమ్మిదవ అధ్యాయం వచనం ముప్పై ఆరు. మరియు యొప్పేలో తబితా ఒక శిష్యురాలు ఉండెను. ఆమెకు భాషాంతరము దోర్కా అనే పేరు. ఆమె సత్క్రియలను ధర్మకార్యములను బహుగా చేసి ఉండెను. ఆ దినములందు ఆమె కాయలా పడి చనిపోగా వారు శవమును కడిగి మేడగదిలో పరుండబెట్టిరి. లుద్ద యొప్పేకు దగ్గరగా ఉండుట చేత పేతురును అక్కడ ఉన్నాడని శిష్యులు విని అతడు తడవ చేయక తమ ఎదుకు రావాలని వేడుకొనుటకు ఇద్దరు మనుష్యులను అతని ఎద్దుకు పంపిరి. పేతురు లేచి వారితో కూడా వెళ్ళి అక్కడ చేరినప్పుడు వారు మేడగదిలోకి అతనిని తీసుకుని వచ్చి వచ్చిరి. విధులందరూ వచ్చి ఏడ్చుచు, ఇది కావాలి మనకు కదా, విధులందరూ ఏడ్చుచు వచ్చి ఏడ్చుచు దొర్కా తమతో కూడా ఉన్నప్పుడు కుట్టిన అంగీలను వస్త్రములను చూపుచు ఆయన అతని ఎదుట నిలిచిరి కదా. ఆమె సాక్షాత్తమైన జీవితాన్ని చూస్తూ ఉన్నాం. ఆమె పవిత్రమైనటువంటి భక్తి జీవితం, నిష్కలంకమైన భక్తి జీవితాన్ని గురించి ఇక్కడ సాక్ష్యాన్ని కదా ప్రభువే పేతురుకు అక్కడ చూపిస్తా ఉన్నాడు. చనిపోయింది తబిత, ఆయన ప్రభు కృప వలన మరలా ప్రభు ఆమెకు ఆయుష్ను మరలా అనుగ్రహించాడు. కనుక ఈ యొక్క మధ్యాహ్న పూట మనం జ్ఞాపకం చేసుకుంటా ఉన్నా, ముసలమ్మ ముచ్చట్లను విసర్జించి దైవభక్తి విషయంలో ఎఫ్సి సంఘస్థులంటే వారు సాధకం చేసుకోవాలంట. ఈ సంగతి నీవు వారికి బోధించు, ఈ భక్తి జీవితాన్ని గురించి వారికి బోధించు, ఇది ఎంతో ప్రయోజనకరమైనది అని తిమోతి ద్వారా వారికి తెలియజేస్తా ఉన్నాడు. ఆ మాట చూద్దాం చూడండి, నాలుగవ అధ్యాయంలో కదా, మొదటి తిమోతి నాలుగవ అధ్యాయంలో ఏడవ వచనంలో అపవిత్రమైన ముసలమ్మ ముచ్చటను విసర్జించి దైవభక్తి విషయంలో నీకు నీవే సాధకము చేసుకో.
విసర్జించి దైవభక్తి విషయములో
నీవు మాత్రమే కాదు, నీవు నేర్చుకొని సాధకం చేసి అంటే నేర్చుకొని నిలిచి అందులో నడిచి కదా, దాన్ని అనుసరించి సంఘస్థులు కూడా నీవు నేర్పించని అంటా ఉన్నాడు. తర్వాత రాస్తూ ఉన్నాడు కదా, శరీర సమ సాధకము కొంచెం మట్టుకే ప్రయోజనం కానీ దైవభక్తి ఇప్పటి జీవితంలోనూ రాబో జీవితంలో వాగ్దానం అది అన్ని విషయంలో ప్రయోజనకర అని. భక్తి నీ సాధకం చేయడం అది అన్ని విషయంలో ప్రయోజనకరమిది. భూలోకంలో ప్రయోజనకరం, పరలోకంలో కూడా దానివల్ల మనకు మెప్పు, ఘనత, ప్రభావం ప్రభావం మనము పొందుతామని తెలియజేస్తా అన్నాడు. గలతీ రాసిన పత్రిక చూద్దాం చూడండి. భూలోకంలో మనం మన భక్తి జీవితాన్ని అతి కొనసాగిస్తే తగిన కాలమున మనం ఏ రీతిగా ప్రభుని మరి మనం ప్రభు నుండి మరి ప్రశంస పొందుతామో, బహుమానం పొందుతామో, ప్రభు నుండి మేలు పొందుతామో. గలతీ ఆరు తొమ్మిది చూద్దాం. గలతీ ఆరు తొమ్మిది చూద్దాం చూడండి.
తన మేలు చేయుట నేను విసుకక ఉండుము.
మనం అలయక మేలు చేసితేమి తగిన కాలమందు పంట కోతుము.
అది మనము మేలు చేయటం యందు విసుగుగా ఎందుము. ఈ మేలు చేయటమే ఇందాక పవిత్రమైన భక్తి అన్నాం, నిష్కళంకమైన భక్తి. విధవరాండ్రకు సహాయం చేయడం, దిక్కులేని పిల్లలకు సహాయము చేయడం, ఇహలోక మాలిన్యం అంటకుండా జీవించడం కదా. అలాగా చేశానంట. ఏమంటా ఉన్నాడు తొమ్మిదవ ఆరవ అధ్యాయం తొమ్మిది పది వచనాల్లో, మనం మేలు చేయడం ఎందు విసుగుగా ఎందుము, మనం అలయక మేలు చేతిమే తగిన కాలమందు పంట కోతుము. కాబట్టి మనకు సమయం దొరికిన కొలది అందరి ఎడలను విశేషముగా విశ్వాస గృహం చెందిన వాళ్ళను మేలు తగిన కాలమందు పంట కోతము కదా. ప్రభు వచ్చినప్పుడు, ప్రభు ఎదుట మనం నిలబడినప్పుడు కదా, ప్రభు మనం చేసినటువంటి పనికి ఆయన ప్రతిఫలం ఇచ్చేవాడుగా ఉన్నాడు. ఇంకా ఇంకో మాట మనం చూద్దాం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు చూసి మనం ముగించుకుందాం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు చూసి ముగించుకుందాం. అక్కడే, నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డమాట ఎల్లప్పుడూ మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. ఈ భూలోకములో భక్తి కలిగిన వారమై, ఇదే సంతుష్టి సహితమైన భక్తి కదా. ఇందాక అనుకున్నాం ధనాన్ని గురించి ఆలోచించాం, కానీ ఇక అన్ని విషయాల్లో సెల్ఫ్ కంట్రోల్ కలిగి ఉంటమే ఇదే సంతుష్టి సహితమైన భక్తి కదా. ఆత్మ నియంత్రణ కలిగి జీవించడం, మన అవయవాలను మనం ఇంద్రియ నిగ్రహం కలిగి జీవించడం. ఇక్కడ అంటా ఉన్నాడు కదా, నా నిమిత్త జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధం చెడ్డ మాటలు పలికినప్పుడు మీరు ధన్యులు. లోకస్తులైతే మాటకు ప్రతి మాట కదా, కీడుకు ప్రతి కీడు, దెబ్బకు దెబ్బ, వాతకు వాత అని లోకస్తులు చేస్తారు. కానీ ప్రభు నమ్ముకున్న బిడ్డలలో పరిశుద్ధాత్మ నివాసం చేస్తూ ఉన్నాడు కనుక మనం ఆత్మ సంబంధులము కనుక శరీరులుగా మనం ప్రవర్తింపకూడదు. ఇది మనం నేర్చుకోవాలి కదా. ఇది మనకు నేర్పే పాఠం, ఇది మనకు మా ప్రభు నేర్పే పాఠం కదా. ఇక్కడ అంటా ఉన్నాడు, జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీద అబద్ధముగా చెడ్డ మాటలు ఎల్లప్పుడు మీరు దాన్ని సంతోషించి ఆనందించుడి. ఎందుకు సంతోషించాలి, ఎందుకు ఆనందించాలి? ఈ రీతిగా మనము తమాయించుకుంటే, తట్టుకుంటే కదా, దీనిలమై ప్రభుల ముందుకు సాగితే, సమస్యను ప్రభు చేతికి అప్పగించితే కదా, ప్రభువే తగిన కాలం మందు ఆయన ప్రతి చర్య తీసుకునేవాడుగా ఉన్నాడు. అయితే పరలోకం దాని ఫలము అధికమవుతుందంటే. కాబట్టి మనం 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 జీవించిన భక్తి జీవితానికి, మనం జీవించిన ప్రతి విధమైన భక్తి జీవితాన్ని, ఇప్పుడు మనకు జ్ఞాపకం నాలుగు రీతులైన భక్తి జీవితం. ఒకటి మనం జ్ఞాపకం చేసుకున్నాం, సంపూర్ణమైన భక్తి జీవితానికి, రెండవది యథార్థమైన భక్తి జీవితానికి, మూడు సంతుష్టి సహితమైన భక్తి జీవితానికి, నాలుగు నిష్కళంకమైన పవిత్రమైన భక్తి జీవితానికి కదా మనకు ప్రతిఫలం ఉన్నదనే విషయాన్ని మనకు జ్ఞాపకము చేస్తాం. అందుకే ఇందాక అన్నాడు కదా తిమోతి రాసిన పత్రికలో, తిమోతి పత్రికలో కదా, దైవభక్తి గొప్ప లాభ సాధకం. శరీర సంబంధ సాధకం ఈ లోకంలో ప్రయోజనం, కానీ ఆత్మ సంబంధమైన ఇలాంటి ఆత్మీయ సాధన, స్పిరిచువల్ ఎక్సర్సైజ్ అంటే కదా, ఇది ఈ లోకంలో మనకు ప్రయోజనకరం, పరలోకంలో కూడా మనకు ప్రయోజనకరం. అయితే పరలోకం గురించి మనం ఆలోచన చేసాం, కానీ ఈ లోకంలో ఇలాంటి భక్తి జీవం జీవించడానికి ప్రభు ఇచ్చే బహుమానాలు ఏంటో కొన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. నూట పన్నెండవ పన్నెండవ కీర్తన చూద్దాం చూడండి. నూట పన్నెండవ కీర్తనలో చక్కని సంగతులు ఇందుని గురించి వ్రాయబడి ఉన్నాయి. మీరు ధ్యానం చేయండి. తర్వాత నూట పన్నెండవ కీర్తనలో నూట పన్నెండవ కీర్తన మొదటి నుంచి నేను చదువుతా ఉన్నా. యెహోవాను స్తుతించుడి, యెహోవాయందు భయభక్తులు కలవాడు. ఇదే భక్తి జీవితం కదా, భక్తిగా జీవించడు. యెహోవాయందు భయభక్తులు కలవాడు, ఆ ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించు వాడు ధన్యుడు. వారి సంతతి వారు భూమి మీద బలవంతులు. ఇది ఒక దీవెన. భూమి మీద ప్రభు కొరకే భక్తి జీవితాన్ని జీవించిన వారికి ప్రభు దాచిపెట్టిన దీవెన కదా. వారి సంతతి భూమి మీద బలవంతులగుదురు, యథార్థవంతుల వంశవారు దీవించబడుదురు. యథార్థత అది భక్తి జీవితమే కదా కదా. యథార్థవంతుల వంశవారు దీవింపబడు. కలిమియు సంపదయు వారి ఇంట ఉండును, వారి నీతి నిత్యము. ఇది భూలోకంలో దేవుని గురించి ఇక్కడ చెప్తా ఉన్నాడు. ఇందాక పరలోకం గురించి మనం ఆలోచన చేశాం. ఇప్పుడు భూలోకం నాలుగో నాలుగో వచనం, యథార్థవంతులకు చీకటిలో, ఎంత చక్కని మాట, యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టును, వారు కటాక్షమును వాత్సల్యతయు నీతియు కలవారు, దయాళులను అప్పించువారును భాగ్యవంతులు. న్యాయవ్యవస్థలో వారి వ్యాజ్యము గెలుచును, అట్టి వారు ఎప్పుడును కదిలింపబడు. నీతిమంతులు నిత్యము జ్ఞాపకములో ఉండు. వాని హృదయం యెహోవాను ఆశ్రయించి స్థిరముగా ఉండును, వాడు దుర్వార్తకు వారి మనస్సు స్థిరముగా ఉండును. తన శత్రువుల విషయమై తన కోరిక నెరవేరు వరకు వారు భయపడడు. వారు దయాళులను దా వారు దాతృత్వము కలిగి పేదలకిచ్చును, వారి నీతి నిత్యము నిత్యం. వాని కొమ్ము ఘనతనందు హెచ్చింప.
ఇవన్నీ భక్తి గల వారి గురించి సంగతి చెప్పాడు కానీ తొమ్మిది వచనాలు. కానీ చివరి వచనం చూడండి ఎంత భయంకరమైనదో. చివరి వచనం భక్తిహీనుల గురించి. భక్తిహీనులు వారిని చూసి చింతపడుదురు, వారు పండ్లు కొరుకొందరు, క్షీణించి భక్తిహీనుల ఆశ భంగమై. ఎంత తేడా ఉన్నదో చూడండి కదా. కనుక భక్తి కలిగి మనం జీవిద్దాం. ప్రభునందు విశ్వాసం ఉంచి ప్రభుని హత్తుకొని వాక్యానికి లోబడి ప్రభు కొరకే మనం జీవించుట భక్తి జీవితం కదా. అదిగా ప్రభు కొరకే జీవించటానికి, భక్తి కలిగి జీవించటానికి మనం మనకు ప్రభు సహాయం దయచేయను గాక. ఆనాడు తిమోతి ద్వారా సంఘానికి నేర్పాడు, ఈనాడు నీకు నాకు ప్రభు నేర్పిస్తుండగా ఇట్టి భక్తిలో మనం సాధన చేద్దాం, ప్రభు కొరకే మనము జీవిద్దాం. ఈ వాక్యాన్ని ప్రభు దీవించును గాక.